భారతీయ జనతా పార్టీలో వ్యక్తిగత నిర్ణయాలు అనేటివి ఉండవు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాలుగు నాయకులు గాని పార్టీ ఆలోచిస్తుంది పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలి ఎవరికి ఏ పనపై అనేది పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది మేం పదవుల కోసం గాని వీటి కోసం గాని ఎప్పుడు పాకాడము పార్టీ ఆలోచిస్తుంది ఎవరికేం చేయాలని కాబట్టి పార్టీ దగ్గరకు పోయి నాకు ఇది వద్దు అది వద్దు అనేది భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ కాబట్టి వ్యక్తిగత నిర్ణయాలను పార్టీ మీద వృద్ధే ప్రయత్నం ఎవరూ కూడా చేయం పార్టీ ఆదేశాన్ని పక్కా శిరస వహిస్తాం పార్టీ ఏది చెప్తే అది చేర్చేటువంటి కార్యకర్తమే భారతీయ జనతా పార్టీ కార్యకర్తం కాబట్టి ఇటువంటి అన్ని కూడా దాని మంచి మళ్లీ రిక్వెస్ట్ చేస్తున్నా చచ్చి ఇటువంటి రాయకండి ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ ఇతర పార్టీలను చూసి అట్లనే మా పార్టీ అనుకుంటున్నారు మా పార్టీ అందరు కలిసి సమిష్టిని ఎంచుకుంటారు సమిష్టిగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు వాటిని అమలు చేసే బాధ్యత కార్యకర్తల నాయకులు మా మీద ఉంటుంది వాళ్ళు ఆలోచిస్తారు ఎవరికి ఏది ఉండాలో ఏది ఇవ్వాలో ఆలోచిస్తారు మరి దాన్ని మేము శీర్సా కమిట్మెంట్ గల కార్యకర్తలు శీర్సా కాబట్టి ఇటువంటి తప్పు